హలో అండి, ఇది ఈరోజు నా ఈవినింగ్ minivlog అనమాట. యాక్చువల్లీ బాబుని స్కూల్ నుంచి పికప్ చేసుకొని నేను మా బాబు ఇద్దరం కలిసి సూపర్ మార్కెట్కి అయితే వెళ్ళినామండి. మాకు కొన్ని థింగ్స్ కావాల్సి ఉండే, అందుకోసం అని తీసుకుందామని వెళ్ళాను. యాక్చువల్లీ అగార్ అగారో పౌడర్ కోసమే వెళ్ళాను అనమాట. బట్ అది తప్ప ప్రతి ఒక్కటి షాప్లో ఉన్నాయి, కానీ అది మాత్రం అస్సలు లేదు. ఇంకా చేసేది ఏముంది చెప్పండి, ఇంకా ఏ ఉంటే అవి మనం ఏ వచ్చినందుకు ఏదో ఒకటి చేయాలి బిల్లింగ్ అన్నట్టు నేనైతే చాక్లెట్స్ చూస్తున్నాను. ఈ బాక్స్లో ఒక చాక్లెట్ అయితే మిక్స్ మిస్ అయిపోయింది. మరి ఆకలేసి అక్కడ ఉన్న స్టాఫ్ తినేసిరో ఏమో మనకైతే తెలియదు, కానీ ఒకటైతే మిస్ అయిపోయింది. తర్వాత ఇదొకటి బాగుందన్నమాట. మనం పిల్లల బర్త్డేకి ఏమైనా గిఫ్ట్లు ఇవ్వాలంటే మాత్రం ఈ విధంగా తీసుకుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు పిల్లలు. మొత్తానికైతే ఏం తీసుకుందామా ఏం తీసుకుందామా అని చెప్పేసి షాప్ మొత్తం వెతికితే లాస్ట్కి మా బాబు ఒక నాలుగు రకాల చాక్లెట్లు తీసుకున్నాడు. నేను ఒక హాఫ్ కిలో పల్లీలు తీసుకున్నాను అనమాట. అయితే మా బాబు టీ పొడి పట్టుకున్నాడు కదండి, దాని మీద ధోని ఉన్నారనమాట. ధోని పిచ్చ ఫ్యాన్ నా కొడుకు కూడా. నన్ను ఎప్పుడు బుర్కాలో చూడలేదు కదండి, ఇప్పుడు ఈ వీడియోలో అయితే ఖచ్చితంగా నేను బుర్కాలోనే ఉంటా చూడండి. అయితే మొత్తానికైతే నాకు చిక్స్ చిక్కీస్ తీసుకోవాలని ఉండే అనమాట. పల్లి పట్టీలు అంటారు కదా, అవి తీసుకోవాలనిపించింది. కానీ ఎందుకో తీసుకొచ్చి ఇంట్లో పెట్టిన తర్వాత తినకపోతే మా ఆయనతో తిట్టించుకోవాలంటాయి, ఎందుకని చెప్పేసి ఇంకా నాకు కావాల్సిన కొన్ని థింగ్స్ చాక్లెట్స్ తీసుకుని అయితే ఇంటికి వచ్చేసినాం. ఇదనమాట ఈరోజు నా వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.